BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులకు సంబంధించి 1 జూలై నుంచి 15 జూలై వరకు వివిధ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. వృషభ రాశిలో శుక్రుడు, అలాగే మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజ కేతువు, అలాగే కుంభంలో రాహువు, శని మీనంలో. 13 జూలై నుంచి శని వక్రీకరించే స్థితి పొంది ఉంటారు. అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే చాలామంది ప్రేక్షకుల్లో ఉన్నటువంటి చాలా సందేహాలు, కొన్ని చెప్పినటువంటి విషయాల్లో కొన్ని మాకు ఫలితాలు సరిపోవట్లేవు అని అంటున్నారు. అంటే దీని అర్థము చాలామంది చూసుకునేటువంటిది సన్ జొడాయిక్ సైన్ ద్వారా చూసుకుంటున్నారు. అంటే ఈ ఉదాహరణకు చెప్తున్నాను, 23 జూలై నుంచి 22 ఆగస్టు మధ్యలో పుట్టినటువంటి వాళ్ళకి లియో సైన్ అని చెప్తారు. కాబట్టి సింహరాశి గురించి చెప్పేటప్పుడు 23 జూలై నుంచి 22 ఆగస్టు మధ్యలో పుట్టిన వాళ్ళు చూసుకుంటున్నారు, అది తప్పు. మీరు జన్మించినటువంటి జన్మ తేదీని అనుసరించి ఒక నక్షత్రము, ఆ నక్షత్రాన్ని అనుసరించి రాశి ఉంటుంది, ఆ రాశి ప్రకారమే మీరు చూసుకోవాలి. ఇది సరైనటువంటి విధానము. కొంతమంది నామనక్షత్రం చూసుకుంటున్నారు. ఉదాహరణకి శ్రీనివాస్ అని చెప్పి అనుకున్నాం అనుకోండి, చాలామంది సి అనే అక్షరం ఈ శతభిష నక్షత్రంలో ఉంటుంది కాబట్టి కుంభరాశికి చూసుకుంటున్నారు, తులారాశికి చూసుకోవాలి. కృష్ణవేణి అన్నప్పుడు మిథున రాశి చూసుకుంటున్నారు, అది కూడా తులారాశి, అలా చూసుకోవాలి. కాబట్టి మనం అనేక విధాలుగా ఈ శాస్త్ర ప్రకారము మనకు ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఆ ఫలితాలు అనేటువంటివి మనకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వివిధ రాశుల వారికి ఈ 1 జూలై నుంచి 15 జూలై వరకు ఏ విధంగా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలు, ఖర్చులు, అలాగే పరిస్థితుల అనుకూలత, ఇవన్నీ కూడా క్లుప్తంగా మనం తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా మూడవదైనటువంటి మిథున రాశిలో జన్మించినటువంటి వారికి 1 జూలై నుంచి 15 జూలై వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ శుక్రగ్రహ సంచార ప్రభావము మిథున రాశి వారికి అనుకూలంగా ఉండడం, కోల్పోయినటువంటి దాంపత్య సౌఖ్యము లేదా వ్యాపార భాగస్వామ్య సౌఖ్యము అన్నీ కూడాను కొనగూరుతాయి. ముఖ్యంగా గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు.
అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయంగా ఈ శుక్రగ్రహ సంచార ప్రభావం చెప్పవచ్చు. అయితే రవి గురు సంచార ప్రభావమే అనుకూలంగా లేదు. రాశిలోనే సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత కొంత వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో భయాందోళనలు కానీ, అనవసరమైనటువంటి డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ధనపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ఉద్యోగస్తులు చాలా నిబద్ధతతో, అప్రమత్తతతో తమ విధులు నిర్వర్తించుకోవాల్సినటువంటి పరిస్థితి. ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటి వ్యక్తులకి అనుకూలంగా లేని కారణం చేత ఇష్టం లేని ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశము గోచరమవుతుంది. ఇది ప్రధానంగా రవిగ్రహము గురుగ్రహ సంచార ప్రభావం మిథున రాశి వారికి జరిగేటువంటి సందర్భం. అయితే దేవతా కార్యక్రమాల్లో చక్కగా ఆనందంగా పాల్గొంటారు, సద్వ్యయమే అవుతుందని చెప్పవచ్చు. ఇక బుధగ్రహ సంచారము ఇది సంపూర్ణముగా యోగించేటువంటి పరిస్థితి ఈ యొక్క మిథున రాశి వారికి. పెట్టుబడులు కనుక పెట్టినట్లయితే కొంతవరకు మీకు లాభము చేకూరే అవకాశం గోచరమవుతుంది. ముఖ్యంగా రాని బాకీలు వసూలవుతాయి. వ్యాపారస్తులైతే నూతనమైనటువంటి పంథాలో వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్రణాళికలు రచిస్తారు. కొత్తవిగా మీరు మార్పులు మీ యొక్క వృత్తి వ్యాపారాల్లో తీసుకుని వస్తారు. తద్వారా మీరు అనుకున్నటువంటి లక్ష్యానికి మార్గాలు ఏర్పడతాయి. తద్వారా భవిష్యత్తుని సొంతం చేసుకునే అవకాశం మీకు చక్కగా వీలు కలుగుతుందని చెప్పవచ్చు. ఇక కుజ కేతు యొక్క సంచార ప్రభావము కూడా అనుకూలముగా ఉన్నటువంటి కారణము. ఈ కారణం చేత మీలో ధైర్యము చాలా ఎక్కువగా వస్తుంది. ఏదైనా కానీ ముందడుగు వేసే పరిస్థితి కలుగుతుంది. అనూహ్యముగా మీ శత్రులే మీకు పాదాక్రాంతులయ్యే అవకాశం ఉంటుంది. అన్ని విషయాల్లో వివాదాల్లో మీరే పైచేయి విజయాన్ని సాధిస్తారు. ఒక రకంగా చెప్పాలి అంటే కుజకేతులు మీకు సంపూర్ణముగా యోగించబోతున్నారు. ఏ రాశి వారికైనా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నా ఈ మిథున రాశి వారికి కుజకేతుల యొక్క సంపూర్ణ మద్దతు వల్ల అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి పరిస్థితులు కలుగుతాయని చెప్పవచ్చు. ఇక రాహుగ్రహ సంచార ప్రభావం ప్రధానంగా ఈ వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో పాత వాటికి సంబంధించినటువంటి విషయాలు చర్చకు వస్తాయి. అంటే పాతకి సంబంధించినగా ఇంతకుముందు జరిగినటువంటి సంబంధించినటువంటి ఈ యొక్క ప్రణాళికలు కావచ్చు, లేకపోతే జరిగినటువంటి సంఘటనలు కావచ్చు, వాటిని మళ్ళీ నెమరు వేసుకునే అవకాశాలు కానీ, లేకపోతే గతం తాలూకు సంబంధించినటువంటి వ్యక్తులు మళ్ళీ మీ జీవితంలో ప్రవేశించడం కానీ, లేదా ఆస్తి సంబంధమైనటువంటి విషయాల్లో మీకు ఒక నిర్ధారణకు వచ్చే అవకాశం కానీ గోచరమవుతుంది. ఇది చెప్పవచ్చు. తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక చూసుకున్నట్లయితే దశమశని ప్రభావం అనేటువంటిది మిథున రాశి వారికి కొంత కాలముగా అనుకూలంగా లేదు. చేస్తున్నటువంటి వృత్తి సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీకు అనుకూలంగా లేదు. కానీ 9వ తారీఖు నుంచి శని వక్రీకరించినటువంటి కారణం చేత కొంత వెసులుబాటు, మీరు చేసేటువంటి పనులలో మీకు ఆధిక్యత, ఇతరుల సహాయ సహకారాలు, ముఖ్యంగా కింది స్థాయిలో పనిచేసేటువంటి వ్యక్తుల సహాయ సహకారాలు మీకు సంపూర్ణంగా లభించడం చాలా అదృష్టమని చెప్పవచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ఒక రవి గురువు యొక్క సంచార ప్రభావము అనుకూలంగా లేదు. మిగతా అన్ని గ్రహాలు కూడా మీకు సంపూర్ణముగా మద్దతు తెలుపుతున్నాయి. మీరు చేసే పనులకి అనుకూలతను కలిగిస్తాయి, అనగా ఆమోదాన్ని మిగతా గ్రహాలన్నీ తెలియచేస్తున్నాయి, రవి గురులు తప్ప. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. ఉద్యోగస్తులలో కాస్త అభద్రతా భావం ఉన్నప్పటికీ ముందడుగు వేయండి. నిరుద్యోగస్తులు నిజాయితీగా బాగా కష్టపడండి. తప్పకుండా భవిష్యత్తు మీకు అనుకూలంగా ఉండబోతుందనే విషయం తెలుసుకోవాలి. ఇక ఏ తర్వాత చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వివాహం కాని అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదిరే అవకాశము గోచరమవుతుంది. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి సంతాన ప్రాప్తి కలిగే అవకాశం కూడా గోచరమవుతుంది. విదేశీయానము, విదేశీ విద్యకు సంబంధించి చేయ ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. వీసాలు కూడా మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా మీ యొక్క జీవితాన్ని 1 జూలై నుంచి 15 జూలై వరకు ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు పొందుతారని చెప్పవచ్చు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ జూలై 5వ తారీఖు రోజున వారాహి నవరాత్రుల సందర్భంగా దశమి తిథి స్వాతి నక్షత్రము కలిసినటువంటి అద్భుతమైనటువంటి యోగమాలిక రోజున సాయంకాలం 7 గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. 9 వారాహి దేవతల యొక్క హోమాది కార్యక్రమాలు. ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా మీ జాతకరీత్యా కలిగే విద్య, వివాహం, ఉద్యోగం, దాంపత్యం, అనారోగ్యం, కోర్టు సమస్యలు, శత్రు సమస్యలు, గృహపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. 9 వారాహి దేవతల హోమాలతో పాటు మేషమిథున కర్కాటక సింహ కన్య వృశ్చిక ధనుస్సు కుంభ మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష నివారణ హోమాలు కూడా సశాస్త్రీయంగా జరిపించడం జరుగుతుంది. సాయంత్రం 5 గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఆ రోజు 5వ తారీఖు రోజున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారికి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని అందివ్వడం జరుగుతుంది. ఇక 1 నుంచి 15 జూలై వరకు రోజువారీ కార్యక్రమాల్లో ఆదాయము వ్యయము ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 1వ తారీఖు రోజున ఈ మిథున రాశి వారికి ఇతరుల సహాయ సహకారాలు అందడం ద్వారా మంచి పరిస్థితులు కలుగుతాయి. రాని బాకీలు వసూలు అవుతాయి. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యలు తీరుతాయి. 2, 3 తారీఖుల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. మానసికమైనటువంటి ఆందోళన ఉంటుంది. చికాకుతో జీవితం ఉంటుందని చెప్పవచ్చు. ఏ పని చేయాలన్నా ఆందోళనగా ఉంటుంది. సంతృప్తి లేని జీవితాన్ని గడుపుతారు. 4, 5, 6 తేదీల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ఇక్కడ అనాలోచమైనటువంటి నిర్ణయాలే తీసుకుంటారు. కాబట్టి నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు, బద్ధకం ఉంటుంది. ప్రతిదీ కూడా వృధా కాలయాపన జరుగుతుంది. వాయిదా వేసుకునే అలవాటే ఈ 4, 5, 6 తేదీల్లో ఉంటుందని చెప్పవచ్చు. ఇక 7, 8, 9, 10, 11 ఈ తేదీలలో మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయము. మరీ ముఖ్యంగా రాని బాకీలు వసూలు అవ్వడము, అంతేకాకుండా ఈ సంబంధించినటువంటి అనగా గమనించుకున్నట్లయితే ఖర్చులకి మించిన ఆదాయం లభించడం ద్వారా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించుకుంటారు. విందులు వినోదాల్లో సంతోషంగా పాల్గొంటారు. నూతన వ్యక్తులను కూడా కలుసుకుంటారని చెప్పవచ్చు. 12, 13 తేదీల్లో మాత్రం మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. ఏదో ఒక విచారంగా ఉండాల్సినటువంటి పరిస్థితి, ఒక మనస్సు ప్రశాంతంగా ఉండదు, నిర్ణయం తీసుకోలేకపోతారు. 14, 15 తేదీల్లో సంతానం మూలకంగా ఖర్చులు, సమస్యలు, సంతానంతో విభేదాలు పెరిగే అవకాశం గోచరమవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. సంతానంతో లౌక్యంగా వ్యవహరించండి. పాత సంబంధించినటువంటి విషయాల్లో మళ్ళీ మీరు చర్చకు వస్తాయి. గతించినటువంటి విషయాల్ని మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకొని దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు రూపొందించుకుంటారు. లేదా జరిగినటువంటి విషయాలు మళ్ళీ ముందుకు సాగడానికి ప్రణాళికలు రూపొందించుకుంటారు. అలాగే ఆస్తి సంబంధమైనటువంటి విషయాల్లో మీరు ముందడుగు వేస్తారని చెప్పవచ్చు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే మిశ్రమం కంటే అధికమైనటువంటి శుభ ఫలితాలు ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి గోచరమవుతుంది. కాబట్టి ఆనందంగా ఉంటారు. సమస్యలు సాధారణంగా వచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో ప్రతిరోజు కూడాను ప్రదోషకాల సమయంలో వీలు కుదిరినప్పుడల్లా 1 నుంచి 15వ తారీఖు లోపల ఎప్పుడు కుదిరినా శివాలయ సందర్శనం, అర్చన కార్యక్రమం అనేటువంటిది చేసినట్లయితే చాలా సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాల సూచనలు కనుక పాటిస్తే మరింత మెరుగైనటువంటి పరిస్థితిలో ఉంటారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.